మీ మీకు జనం జనంలో మీ తాలూకు పాపులారిటీ పెరగాలి, అప్పుడే పార్టీకి పటిష్టం. మీ పాపులారిటీ తగ్గిందా, మీ పాపులారిటీ తగ్గిపోయి పర్వాలేదు ఎమ్మెల్యే పాపులారిటీ పెరిగిపోద్ది, ఎంపీ గారి పాపులారిటీ పెరిగిపోద్ది అంటే అవి నేను నమ్మను. అదే అది ఒక అద్భుతం. అలా అలా ఏదైతే వాతావరణం మందరం రావాలి తప్ప మామూలుగా జరుగుతుంది. అందుకు దయచేసి మీ అందరూ ఒక బలంగా బాగా పట్టుదలతో బలోపేతమై ఒకే నినాదం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాలి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాలంటే ఎమ్మెల్యేగా సీఎం గెలాలి. మరి ఎమ్మెల్యే సీఎం గెలిస్తే ఆటోమేటిక్గా ఝాన్సీకి ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే ఎంపీ ఎప్పుడు కూడా మన సత్యనారాయణ గారిని, అంతకుముందు పురంధేశ్వరి గారిని, అంతకుముందు జనార్దన్ రెడ్డి గారి గారిని, అంతకుముందు ఉమాకాంతరాజు గారిని, ఏంటి పార్టీలో సుబ్రహ్మణ్య రెడ్డి గారి గారిని ఎప్పుడు ఎస్కోట్ మెజార్టీ మీద గెలిపించగలను. ఇక్కడ మెజారిటీ వచ్చిందంటే అది గెలిచిన లెక్కే. ఇక్కడ ఇక్కడ ఏమైనా వెనక్కి కొట్టిందంటే అది పోయిన లెక్క.
చాలా లోతుగా ఆలోచించాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి, మొత్తం రెండు వందలు. సో జగనన్న నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మొత్తం అందరం కూడా ప్రయాణం చేశాం. అయితే రాష్ట్రంలో కడపలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ జిల్లాలో మొత్తం అన్ని సీట్లు ఎలా గెలుచుకున్నారో మన పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో ఆ రోజు కడపకు ధీటుగా మన జిల్లాలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే సీటు గెలుచుకున్నాం. అయితే అంత ఎలక్షన్ లో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు మనం గెలుచుకున్నా, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలుచుకున్నా, విశాఖపట్నం అనేది ఒక కష్టమైన పార్లమెంట్ నియోజకవర్గంగా మిగిలిపోయింది మనకి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా ఆ ఎలక్షన్ లో కాస్త కొంచెం ఇబ్బంది పడింది, కొంచెం అవమానపడింది ఏమంటే మన విశాఖపట్నం పార్లమెంట్ నాలుగు సిటీలో ఉన్న నాలుగు ఎమ్మెల్యేలు గెలిచారు. అలాంటి పార్లమెంటు ఈ రోజు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.